కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక టీటీడీలో ప్రక్షాళన మొదలైంది. ఇందులో భాగంగా tirumalaలో అన్నప్రసాద కేంద్రంలో ఆహార నాణ్యతపై అధికారులు దృష్టి పెట్టారు. ఈవో శ్యామలరావు ఎప్పటికప్పుడు అన్నప్రసాద భవనాన్ని తనిఖీ చేస్తూ అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. మరోవైపు భక్తులు కూడా టీటీడీ అన్నప్రసాదాలపై సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. గతంలో కన్నా భోజనం బాగుందని అంటున్నారు. టీటీడీ అన్నప్రసాద మార్పులపై భక్తుల అభిప్రాయాలను tirumala నుంచి మా కరెస్పాండెంట్ వర్మ మరిన్ని వివరాలు అందిస్తారు.
క్రమంలో అనేక మార్పులకు టీటీడీ శ్రీకారం చుట్టింది. గతంతో పోల్చితే మరింత నాణ్యతతో అన్న ప్రసాదాలను భక్తులకు అందజేయాలన్న లక్ష్యంతో ఈవో ఇతర అధికారులు ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం నేను tirumalaలోని తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనం ముందు ఉన్నాను. ఇక్కడ మనం విజువల్ అయితే ఏదైతే చూస్తున్నామో నిత్యం ఈ భవనానికి వేలాది సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారి అన్న ప్రసాదాలు స్వీకరిస్తూ ఉంటారు. ఇక్కడ మనం ప్రస్తుతం చూస్తున్న ఈ భవనం దాదాపు రెండు వేల పది ఆ సమయంలో ఇక్కడ ఈ భవనం నూతన నిర్మాణం అప్పటి రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ చేత ప్రారంభించబడింది. అప్పటి నుంచి కూడా మరింత ఎక్కువ మందికి అన్నప్రసాదాలు అందించే అవకాశం అయితే టీటీడీకి వచ్చిందని చెప్పచ్చు. అంతకు ముందు పాత అన్నదాన భవనం ఉండేది. అంతకు ముందు కూడా అప్పట్లో ఎన్టీఆర్ మొదట ఇక్కడ టీటీడీలో అన్న ప్రసాద కార్యక్రమాన్ని మొదటిసారిగా ఆయన అధికారికంగా ప్రారంభించడం జరిగింది. అంతకు ముందే మఠాల ఆధ్వర్యంలోనూ అప్పట్లో ఉన్న టీటీడీ ఆధ్వర్యంలో కూడా అన్న ప్రసాదం అనేక చోట్ల భక్తులకు అందించడం జరుగుతూ వచ్చేది. మనం ప్రస్తుతం చూస్తున్నాము ఈ అన్నదాన ఈ అన్నప్రసాద భవనంలో దాదాపు పెద్ద నాలుగు హాళ్ళు ఉంటాయి. ఒకేసారి వెయ్యి మంది కూర్చొని అన్నం తినే అవకాశం అయితే ఉంటుంది. అలాగే దాదాపు రోజుకి యాభై వేల మంది పైగా ఇక్కడ అన్నప్రసాదాలు స్వీకరిస్తూ ఉంటారు. ఇక ఈ అన్నదానం సంబంధించి కూడా టీటీడీ ఒక ప్రత్యేక ట్రస్ట్ అయితే మెయింటైన్ చేస్తుంది. ఆ డిపాజిట్ల మీద వచ్చే వడ్డీతోనే ఇక్కడ అన్న ప్రసాదాన్ని టీటీడీ భక్తులకు అందిస్తూ ఉంటుంది. పూర్తిగా కూరగాయలు మొత్తం ఉచితంగా దాతలు ఇక్కడ ఇస్తూ ఉంటారు. కేవలం బియ్యాన్ని మాత్రమే టీటీడీ కాంట్రాక్టర్ల నుంచి కొనుగోలు చేస్తూ ఉంటుంది. ప్రస్తుతం అందులో కూడా దాదాపు సగం వరకు దాతలే ఇస్తూ ఉంటారు. భక్తులకు టీటీడీ నిరంతరాయంగా కూడా అన్న ప్రసాదాలు ఇస్తూ ఉంటుంది. అయితే ఆ ఈ మధ్య కాలంలో కొంత నాణ్యత తగ్గిందన్న ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో టీటీడీ ప్రత్యేకంగా దృష్టి సారించిన పరిస్థితి అయితే ఉంది. కొత్తగా వచ్చిన ఈవో శ్యామలారావు నిత్యం ఇక్కడ పర్యవేక్షణ చేస్తూ ఇప్పటికే దగ్గరుండి అక్కడ ఈ బియ్యం నాణ్యత కానీ ఇతర కూరగాయల నాణ్యతను కూడా పరిశీలించి మరింత నాణ్యతతో భక్తులకు అందజేయాలన్న లక్ష్యంతో కూడా ఆయన ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. శ్రీవారి ఆలయం తర్వాత ఏదైతే దర్శనం చేసుకోగానే వెంటనే ఇక్కడికి వచ్చి వాళ్ళు అన్న ప్రసాదాలు స్వీకరించి వెళ్తూ ఉంటారు. కేవలం అన్నప్రసాద భవనంలోనే కాదు, టీటీడీ tirumalaలోని అనేక చోట్ల కూడా మొబైల్ అన్నప్రసాద కౌంటర్లు ఏర్పాటు చేసి కూడా భక్తులకి అన్నప్రసాదాలు అందజేస్తుంది. అలాగే ఈ మధ్య కాలంలోనే తిరుపతిలోని టీటీడీ అనుబంధ ఆలయాలైన గోవిందరాజస్వామి ఆలయము, పద్మావతి అమ్మవారి ఆలయం, ఇట్లా అనేక చోట్ల కూడా భక్తులకి అన్నప్రసాదాలు ఇస్తున్న కార్యక్రమం అయితే టీటీడీ చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక శ్రీవారి అన్నప్రసాదాల నాణ్యత ఈ మధ్య ఎలా ఉంది, మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు. ప్రస్తుతం వారి మాటల్లో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం శ్రీవారి సేవ కోసం రావటం జరిగింది. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఓసూరు.
అన్నప్రసాద నాణ్యత గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఎలా ఉంది భోజనం?
టేస్ట్కి బాగున్నది, బాగున్నది. ఇప్పుడు డైలీ మేము అన్నప్రసాదంతో తింటా ఉన్నాము.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
హొసూరు ప్రాంతమే సార్,
కర్ణాటక నుంచి వస్తున్నారు. ఎలా ఉంది ఇక్కడ అన్నప్రసాదం?
తమిళనాడు. తమిళనాడు చాలా బాగా సిస్టమ్ అంతా చేంజ్ అయింది. చాలా బాగా టైం టు టైము దొరుకుతా ఉంది, అందరికీ దొరుకుతా ఉంది. చాలా నీట్ గానే ఉంది, శుద్ధంగానే ఉంది. ఆహారం చాలా బాగుంది, చాలా బాగుంది.
అంటే గతంలో మీరు ఏమన్నా గతంలో ఉన్నదానికి గతంలో ఉన్నదానికి ఇప్పటికి ఏమన్నా తేడా గమనించారు?
గతంలో ఉండేదానికి తేడా ఏమి కొద్దిగా ఏమో ఉంటుంది, కానీ చాలా బాగుంది సార్.
మీరు ఎక్కడి నుంచి అండి?
మేము వైజాగ్ నుంచి వచ్చాము.
వైజాగ్ నుంచి వస్తున్నారు. ఎలా అన్నప్రసాదంలో భోజనం చేశారు అక్కడ?
డైలీ ఇక్కడ తింటున్నాం.
ఎట్లా అనిపిస్తుంది?
అంటే పాస్ట్తో కంపేర్ చేస్తే ప్రజెంట్ కొంచెం పర్లేదు. ఇంతకుముందు అంటే డైలీ ఇక్కడ తిన్నా కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు పర్లేదు, అలా ప్రాబ్లం లేదు.
అంటే ఎందుకని ఇబ్బందిగా ఉండేది గతంలో?
ఫుడ్ కొంచెం క్వాలిటీ స్టీమ్ ఫుడ్ అవడం వల్ల కొంచెం ఇబ్బందిగా అనిపించేది.
స్టీమ్ ఫుడ్ కొంచెం గట్టిగా ఉండడం.
ఇప్పుడైతే కొంచెం టేస్ట్ అది మారింది, మెయింటెనెన్స్ కూడా బాగుంది ఇప్పుడు.
మీరు చెప్పండి.
నేను విశాఖపట్నం నుంచి వచ్చాను సార్. లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే ఇప్పుడైతే ఫుడ్ చాలా బాగుంది సార్. అంటే లాస్ట్ టైం అంటే స్టీమ్ ఫుడ్ కూడా కొంచెం గట్టిగా ఉండడం, ముద్దలు ముద్దలుగా ఉండిపోవడం అలా ఉండేది. ఇప్పుడైతే చాలా నీట్గా ఉంది సార్, చాలా బాగుంది సార్.
అన్నప్రసాదం అంటే భక్తులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఇప్పుడు ఎలా ఉంది అక్కడ?
సార్ చాలా బాగుంది. భక్తులంతా కూడా చాలా శ్రద్ధతో చాలా భక్తితో వచ్చి ఆహారాన్ని స్వీకరిస్తున్నారు. చాలా బాగుంది సార్, శుభ్రత బాగుంది. తర్వాత బఫే కూడా పెట్టుకున్నారు. బఫేలో వాళ్ళు కావాల్సింది తీసుకుని భోజనం చేసుకోవచ్చును. ఆ మరి కూడా బఫేను ఉంది, డైనింగ్ లో కూడా వాళ్ళు
గతంలో కొన్ని కొంతమంది భక్తులు అసంతృప్తి వ్యక్తం చేయడం, అన్నం సరిగా లేదు, ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉందని అప్పుడు
సార్ అది ఏముందంటే మేము రెండు రోజులు ఇక్కడ భోజనం చేస్తాం. ఇప్పుడు మేము టూ డేస్ ఇక్కడ ఉన్నాము. సరే, ఎప్పుడైనా కొంచెము అన్నము కొంచెము ముద్దు మారి ఉండేది, కొంచెం కొన్ని సందర్భాల్లో అజీర్ణమైనట్ల ఒక ఇదయ్యేది. ఇప్పుడు బాగానే ఉంది, ఆ బాగానే ఉంది, బాగుంది సార్.
ఇప్పుడు బాగానే అంటే కొత్త ఈవో వచ్చారు ఇక్కడ. మెయిన్ అన్నద అన్న ప్రసాదం పైన ఆయన దృష్టి సారించారు. రోజు చెకింగ్ బాగా తనిఖీలు చేస్తూ కూడా చేస్తున్నారు. ఏమైనా తేడా ఉందా?
తేడా ఉంది సార్, ఉంది.
ఉంది, బాగుంది సార్, బాగుంది. మేమంతా ఓసూరు తమిళనాడుగా వచ్చిన్నాము. పరాక పరకా మనకి సేవకు వచ్చిన్నాము. బాగా ఫుడ్ అంతా బాగుంది సార్. క్యాంటీన్ లో బాగుంది, అకామిడేషన్ బాగా ఇచ్చిన్నారు, అంతా సౌకర్యం బాగుంది సార్.
ఏమంటే మీరేం చెప్తారు?
ఓకే సార్, బాగుంది సార్. ఏమంటే ఇబ్బంది లేదు. ఫుడ్ అంతా బాగా టేస్ట్ గానే ఉంది సార్. సేమ్ ఒక సెవెన్ ఇయర్స్ నుంచి వస్తూ ఉంటాం మనము. Yearly two times, three times, four times వచ్చింటాము.
ఫుడ్ సేమ్ మనకి వచ్చి క్యాంటీన్ లో ఏమి ఇస్తా ఉంటే సేమ్ ఇక్కడ మన ఫుడ్ ఇచ్చేది సేమ్ అదే అన్నప్రసాదం క్యాంటీన్ లోనే ఇస్తా ఉంటారు. సేమ్ ఈక్వల్ గా సార్ ఫుడ్ ఉంది, ఏమి తేడా అంతా ఏమి లేదు.
ప్రస్తుతం ఇస్తున్న నాణ్యత బాగుందని చెప్తున్నారు. గతంలో కొంచెం ముద్ద ముద్దలుగా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు రోజు కూడా తినేదానికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా భోంచేసే పరిస్థితి కూడా ఉందని చెప్తున్నారు. మొత్తం మీద అన్నప్రసాద నాణ్యతపై టీటీడీ ప్రత్యేక దృష్టి సారించిన నేపథ్యంలో మంచి ఫలితాలే వస్తున్నాయని చెప్పుకోవచ్చు. గతంతో పోలిస్తే ఇక్కడికి వచ్చిన భక్తులు సంతృప్తికరంగా స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది తిరుమల టీటీడీ అన్నప్రసాద వితరణ పైన భక్తులకు సంబంధించి వాళ్ళు చెప్తున్న విషయాలు, తాజాగా వచ్చిన మార్పుల పరిస్థితి. కెమెరామెన్ రాజేష్ తో వర్మ, inews, tirumala.